తణుకులో జరిగిన Annadata Sukhibhava పీఎం కిసాన్ రెండో విడత నిధుల పంపిణీ కార్యక్రమంలో MLA Arimilli Radhakrishna మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైఎస్సార్‌సీపీ పాలనలో రైతులు నిర్లక్షించబడ్డారని విమర్శించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. తుఫాన్ల కారణంగా జరిగిన పంట నష్టంపై వేలాది మంది రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందజేసిన విషయాన్ని గుర్తు చేశారు. Tanuku నియోజకవర్గంలో 2 విడతల్లో 23 కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశామని పేర్కొన్నారు. రైతుల సంక్షేమానికి సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కట్టుబడి ఉన్నారని అన్నారు.
శాసనసభ్యులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. Tanuku నియోజకవర్గ రైతు సోదరులందరికీ కూడా స్వాగతం చెప్తూ.
అటు పంపించు.
3,174 కోట్ల రూపాయలు ఆగస్టులో జమ చేశాం. రెండో విడత 3,135 కోట్లు మీ అకౌంట్లో జమ చేశాం.
ఈరోజు పంట నష్టం జరిగితే 3434 మందికి 3,14,00,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కింద మీ ఖాతాల్లో జమ చేసామని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా 25 గత సంవత్సరం అది, ఈరోజు మరలా మొన్న మొంథా తుఫాన్ కానీ మొన్న ఆగస్టులో కూడా అధిక వర్షాలు వచ్చినాయి. దానికి సంబంధించి 3783 ఎకరాలు మేము ఎన్యూమరేషన్ చేయించి దానికి 3857 మంది రైతులకు సంబంధించి 3,83,00,000 అంచనాన్ని ప్రభుత్వానికి పంపడం జరిగింది. దానికి కూడా మీ ఖాతాల్లో, రైతుల ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది. నేను ఇక్కడ చెప్పేది ఒకటే, ఈ కళ్ళబొల్లి కారుమూరి చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా?